మాట, మౌనం రెండు ఉన్నాయి మనకు. మౌనం ఎప్పుడైనా మాట కంటే గొప్పదే. అయితే మౌనానికి మాటకు మనం అనుకుంటాం, మౌనం అంటే ఏమిటి? మాట్లాడకపోవటం అని అనుకుంటాం. అంటే వాక్కుకు తపస్సు మౌనం అనుకుంటాం. అది చాలా తప్పు. వాక్కుకు తపస్సు కాదు, మౌనము మనస్సుకు తపస్సు. మనసు యొక్క నిశ్చల స్థితి మౌనం. మరి వాక్కుకు తపస్సు ఏమిటి? bhagavad gita ఏం చెప్పింది? అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం. ఇది మా వాక్కుకు తపస్సు. మాట్లాడకుండా ఉండమని చెప్పలేదు. ఉద్వేగం కలిగించని మాట, అనుద్వేగకరం వాక్యం. అది ఎట్లా ఉండాలి? సత్యం ప్రియహితం. సత్యము అయి ఉండాలి, అది ప్రియహితము అంటే ప్రియమైన ధారణగా ఉండేదిగా ఉండాలి, ప్రియంగా ధరించగలిగినట్టుగా ఉండాలి. అది వాక్కుకు తపస్సు. వాక్కు తపస్సును అతిక్రమించి అతీత స్థితిలో మౌనం అని కాదు, వాక్కులో కూడా మౌనం ఉండొచ్చు. మౌనం ఏం తపస్సు? మనస్సుకు సంబంధించిన తపస్సు. మనస్సు ఎప్పుడైతే ఈ చంచల స్వభావ స్థితిని దాటిపోతుందో అది మౌనమే వాడికి. వాడు మాట్లాడుతున్న మౌనియే. కనుక ఇక్కడ మాట యొక్క విశిష్టత చాలా గొప్పది. అందుకే ఈ వాక్యము, ఈ ప్రశ్న, ఈ సమాధానంలో ఈరోజు మనకు ఒక మంచి సూచన ఏమిటంటే, పుట్టినప్పటి నుండి మనిషి ఎన్ని మాటలు మాట్లాడాడు? వాగుతూనే ఉన్నాడు. 5 నిమిషాలు నోరు మూసుకోకుండా వాగుతూనే ఉండే మనిషి మూగవాడే. ఎందుకంటే మాట్లాడ తగిన విషయం ఏం మాట్లాడావు ఇంతవరకు నువ్వు అని ప్రశ్నిస్తున్నట్టుంది ఈరోజు ప్రశ్న. దాని సమాధానం, శంకరులు చెప్పిన సమాధానం ఎట్లా ఉంది? ఏది తగినదో అది మాట్లాడకపోతే సమయానుకూలంగా అది మూగతనమే. మూగతనం అంటున్నారు. వాడు మూగవాడితో సమానం. లోకంలో అందరి మాట పశుపక్షాదులకు ఉండే వ్యవహార సంజ్ఞ లాంటి మాటనే అయ్యింది. కానీ ఏ మాట అనే ఒక తేజస్సు వ్యక్తం చేయటానికి ఉందో ఆ వక్తుమనిచ్చారు అక్కడ. అంటే వచ పరిభాషణే ధాతు. ఆ స్థాయికి మనిషి ఎదగలేదు ఇంకా. ఇప్పటికి నాకు ఎన్నో భాషలొచ్చు, నేను బహుభాషా కోవిదుణ్ణి అనుకుంటున్నాడు. అన్ని భాషల్లో గ్రామరు, యాసలు అన్నీ తెలుసు నాకు. 72 భాషల్లో కూడా నేను చదవగలను, రాయగలను అని విర్రవీగటమే తప్ప ఇంకా మాట అంటే ఏమిటో అర్థం కాలేదు, ఆ పరిధిలోకి రాలేదు. ఎప్పుడు వస్తాడు పరిధిలోకి అంటే, ఎక్కడైతే నువ్వు మాట్లాడ తగిన వాడవో అక్కడ మాట్లాడకుండుట. ఇంకొక హెచ్చరిక కూడా ఇందులో ఏమిటంటే, ఎక్కడ నువ్వు మాట్లాడవలసి ఉన్నావో అక్కడ మాట్లాడకుండుట కూడా అపరాధమే.